హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మెత్తాళ్ళ కూర తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇవి మెత్తాళ్ళు అనమాట. పావు కిలోలో సగం ఇవి, అంటే 100 గ్రాములలో ఇంకొంచెం ఎక్స్ట్రా. ఇలాంటి మెత్తాలను ఎంచుకోవాలి. ఎంచుకునేటప్పుడు కొత్తవి, వీటిల్లో ఇసుక అనేది ఏముండదు. పట్ల మీద ఆరబెడతారు కాబట్టి ఇంతకుముందు అయితే ఇసుక ఉండేది, ఇప్పుడు నీట్గా పట్ల మీద ఆరబెడుతున్నారు కాబట్టి బెస్తవాళ్ళు బాగా ఇసుక అనేది ఏముండట్లేదు. ఈ తల తుంచుకోవాలి, తర్వాత నెక్స్ట్ ఈ తోక కూడా తుంచుకోవాలి, అంతే. దాన్ని ఇలా అనేసి గిల్లిన తర్వాత ఇలా తుంచుకోవాలి మొత్తాన్ని కూడా. ఈ బ్లాక్ కూడా ఇక్కడ తీసేసుకోవాలి, బాగా గమనించండి. ఈ బ్లాక్ కూడా తీసేసుకోవాలి. దీన్ని ఇలాగా వాటర్లో వేసి 4 సార్లు కడుక్కోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఇలాగనే తీసేసుకోవాలన్నమాట. తల తీసుకొని తర్వాత ఈ తోకను కూడా కట్ చేసుకొని తుంచి ఆ వాటర్లో వేసి 4 సార్లు బాగా నీట్గా ఈ పులుసు అంతా పోయేటట్టు గిన్నెకేసి రుద్దాలి. ఎప్పుడు కూడా తడప ఎక్కువసేపు నానబెట్టకూడదు, నానితే ఎంత అట్లా చెదురు చెదురు అయిపోద్ది అనమాట. అందుకోసమని వాటర్ పోసి ఎమ్మటే కడుక్కోవాలి, నానబెట్టకుండా. ఇసుక అనేది ఏమి ఉండదు. ఒక 2-3 సార్లు కడిగేస్తే నీట్గా ఉంటుంది, పులుసు అంతా పోద్ది అనమాట. అలా కడుక్కోవాలి మొత్తాన్ని ఒలిసేసి. నాకు కావాల్సినవి టమాటాలు ఒక 4, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి. వీటిని అన్ని కడిగి కట్ చేసుకుందాం. వీటిని కూడా నీట్గా కడుగుదాం. ఇలా నీట్గా 4 సార్లు కడుక్కున్నాక తర్వాత దీనికి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కారము 2 స్పూన్లు వేసుకుందాము. అలాగే పసుపు హాఫ్ స్పూను, తర్వాత ఉప్పు 1 స్పూను. చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు ఎప్పుడు తగ్గించేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ హాఫ్ చెక్క తీసుకొని చిన్నది మాత్రం దాన్ని నానబెట్టుకొని ఇది చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. మీకు చూపించడం కోసం ఇది చూపిస్తాను అనమాట. చింతపండు, అలాగే పోపు, ఆయిల్ 2 చిట్లు పోసుకుందాం. కాగింది, తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ తాలింపు కాగింది, ముక్కలను కూడా వేసేసుకుందాం. తర్వాత ఈ మెత్తాలను కూడా వేసుకుందాం. ఒక నిమిషం ఆగి చింతపండు వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 నిమిషాలు పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంతే ఇంకా మెత్తాల కూర తయారు చేయ విధానం. ఒక పావు లీటరు నీళ్ళు పోస్తున్నాను.
మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కూర ఉడికిందేమో చూద్దామా? ఉడికిపోయింది, గుమగుమలాడిపోతుంది కూర. ఇంకా పక్కన దోశ. కూర ఆపేద్దాం, ఉడికింది. ఈ కూరలోకి ఈ దోశ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇంతేనండి మెత్తాళ్ళ కర్రీ తయారీ విధానం. మెత్తాళ్ళ కర్రీ తయారీ విధానం అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. రాగి సంగటిలోకి, దోశలోకి, చపాతీకి, అన్నానికి, ఎనీథింగ్ దేనిలోకైనా బాగా మ్యాచ్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు కూడా ఉప్పు చేపల కూరలు, ఎండు చేపల కూరలు చేసుకునేటప్పుడు దానిలో ఉప్పు ఉంటుంది ఆల్రెడీ. ఎప్పుడు కూడా ఉప్పు తగ్గించే వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే ఉప్పు కష్టం అవుతుంది కూర. ఈ దోశ తీసుకొని ఇలా దీనిలో నంజుకొని తింటూ ఉంటే నిజంగా ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. వారేవా అనాల్సింది ఎవరైనా. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.